ఎవ్రీ ఇయర్ జరిగే సింహాచలం వరాహలక్ష్మి నరసింహస్వామి వారి చందనోత్సవం ఏప్రిల్ థర్టీయత్ జరగబోతుంది. నార్మల్ గా సంవత్సరం మొత్తం చందనంతో కప్పబడి ఉండే స్వామివారు ఈ ఒక్కరోజు మాత్రమే భక్తులందరికీ నిజరూప దర్శనంలో కనిపిస్తారు. ఈ ఒక్కరోజు లక్ష యాభై వేల మందికి పైగా భక్తులు నిజరూప దర్శనంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. ఈసారి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి కుటుంబ సమేతంగా దర్శించుకోనున్నారు. April thirtieth morning three thirty నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు సామాన్య భక్తులకు స్వామివారి నిజరూప దర్శనానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దేవాదాయ శాఖ కొండ కింద నుంచి కొండపైకి వెళ్లే భక్తులకు స్పెషల్ బస్సెస్ ఏర్పాటు చేస్తున్నారు. ఓన్ వెహికల్స్ అయితే ఆ రోజు కొండపైకి అలౌ చేయరు. చందనోత్సవం రోజు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులందరికీ ఉచితంగా లడ్డూని ప్రసాదం.